Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి top nine entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. రిలీజ్ అయిన మొదటి రోజే ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర సెంచరీ కొట్టిన కల్కి ఇప్పుడు ఏకంగా ఐదు వందల కోట్ల మార్కును కూడా అవలీలగా దాటేసింది. జస్ట్ రిలీజ్ అయిన నాలుగు రోజుల్లోనే ఈ మార్కును క్రాస్ చేసి ఇండియన్ ఫిలిం హిస్టరీకి ఎక్కింది. వరల్డ్ వైడ్ డే ఫోర్ ఐదు వందల యాభై ఐదు కోట్లు కొల్లగొట్టి ఇప్పుడు టాక్ ఆఫ్ the ఇండియాగా మారింది. ఇప్పుడు ఇండియాలో ఏది నడుస్తుంది అంటే కల్కే నడుస్తుంది అనే కామెంట్ నెట్టింట వచ్చేలా చేసుకుంటోంది ఈ మూవీ. వచ్చేస్తున్నా మీ బ్లెస్సింగ్స్ కావాలి అంటూ ఏకంగా మోక్షజ్ఞ అఫీషియల్ ఎక్స్ హ్యాండిల్ నుంచే ఓ ట్వీట్ బయటికి వచ్చింది. ట్వీట్ మాత్రమే కాదు, దానికి తోడు మోక్షజ్ఞ ట్రెండీ నయా లుక్ పోస్టర్ మోక్షజ్ఞ హ్యాండిల్ నుంచే బయటికి వచ్చి నెట్టింట బ్రేకింగ్ న్యూస్గా మారిపోయింది. రీసెంట్గా రిలీజ్ అయిన కల్కి సినిమాలోని మహాభారత రిఫరెన్స్ సీన్లు అందరికీ గూస్ బంప్స్ పుట్టిస్తున్నాయి. అందులోనూ కృష్ణుడిగా ఏదైనా స్టార్ హీరోను చూపిస్తే బాగుండు అనే అభిప్రాయాలు కూడా మూవీ రిలీజ్ అయిన డే వన్ నుంచి వస్తున్నాయి. ఇక ఈ క్రమంలోనే కల్కి సెకండ్ పార్ట్లో కృష్ణుడిగా యంగ్ టైగర్ ఎన్టీఆర్ను తీసుకునే ఆలోచన చేస్తున్నారట నాగి. అశ్విని దత్ సీనియర్ ఎన్టీఆర్ అభిమాని కావడంతో తన కోరిక మేరకు జూనియర్ ఎన్టీఆర్ను లార్డ్ కృష్ణుడిగా క్యాష్ చేయబోతున్నారట నాగి. ఇదే న్యూస్ ఇప్పుడు ఇండస్ట్రీ నుంచి బయటికి వచ్చి నెట్టింట వైరల్ అవుతోంది. నందమూరి అభిమానులను ఎగిరి గంతేసేలా చేస్తోంది. ఇనీషియల్ స్టేజ్లో ప్రాజెక్ట్ కే వర్కింగ్ టైటిల్తో మొదలైన హీరో ప్రభాస్, డైరెక్టర్ నాగిల పాన్ ఇండియన్ మూవీకి ఆ తర్వాత kalki two eight nine eight A D అంటూ టైటిల్ ఫిక్స్ చేశారు నాగి అండ్ టీమ్. ఇక రీసెంట్గా రిలీజ్ అయిన ఈ సినిమా సూపర్ డూపర్ సక్సెస్ అవడంతో పార్ట్ టూ పై అంచనాలను పెంచేసింది. దీంతో సెకండ్ పార్ట్కు టైటిల్ ఏమై ఉంటుందనే క్యూరియాసిటీ అందరిలో మొదలైంది. ఇక ఆ క్యూరియాసిటీనే కిల్ చేస్తూ కల్కి సెకండ్ ఫిలిం టైటిల్ కల్కి త్రీ వన్ జీరో టూ బీసీగా నాగి అండ్ టీం నిర్ణయించినట్టు ఓ టాక్ ఇండస్ట్రీలో వినిపిస్తోంది. టీమిండియా దెబ్బకి కల్కి థియేటర్ షేక్ అయిపోయాయి. పేరుకు కల్కి ఫస్ట్ షో సినిమా చూస్తున్నప్పటికీ థియేటర్లో ఆడియన్స్ అందరూ ఫోన్లలో మ్యాచ్ అప్డేట్ చూస్తూనే థియేటర్లలో కూర్చున్నారు. అలా చూస్తున్న క్రమంలోనే team India T twenty world cup గెలవడంతో థియేటర్లోనే సంబరాలు చేసుకున్నారు. ఇండియా ఇండియా అంటూ అరిచి గోల గోల చేశారు. కల్కి థియేటర్లో వస్తున్న డాల్బీ సౌండ్ను కూడా తమ అరుపులతో డామినేట్ చేశారు. ఇప్పుడంటే కల్కి సినిమాతో ప్రభాస్ దిమ్మ తిరిగే హిట్ కొట్టారు. కానీ ప్రభాస్ పెదనాన్న కృష్ణరాజు మాత్రం ఎప్పుడో నలభై ఏళ్ల క్రితమే కల్కి పేరుతో ఓ మూవీని మొదలెట్టారట. కొంత పార్ట్ షూట్ కూడా చేశారట. కీరవాణి అదిరిపోయే ఓ సాంగ్ను కూడా కంపోజ్ చేసి ఈ సినిమా టీం కోసం ఇచ్చారట. కానీ ఎందుకనో ఆ సినిమా ఆగిపోయిందని రీసెంట్గా రివీల్ చేశారు కృష్ణరాజు భార్య శ్యామల. అయితే ఈమె చెప్పిన మాటలే ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి, అందరినీ ఆకట్టుకుంటున్నాయి. కల్కి మూవీ బాహుబలి టూ రికార్డులు బద్దలు కొట్టింది. అయితే డే వన్ వరల్డ్ వైడ్ కలెక్షన్స్లో మాత్రం కాదు, ఫాస్ట్గా ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ కమాయించడంలో. ఎస్, జూన్ ఇరవై ఏడు రిలీజ్ అయిన కల్కి మూవీ రిలీజ్ అయిన కేవలం నాలుగు రోజుల్లోనే వరల్డ్ వైడ్ ఐదు వందల యాభై ఐదు క్రోర్ గ్రాస్ను వసూలు చేసింది. వెరీ ఫాస్ట్గా ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ క్లబ్లోకి ఎంట్రీ ఇచ్చింది. ఇక ఈ ఫీట్తోనే బాహుబలి టూను బీట్ చేసింది, నయా రికార్డును నెలకొల్పింది.
ఎప్పుడూ సోషల్ మీడియాలో క్రేజీ కామెంట్స్ చేసే ఆర్జీవీ మరోసారి అలాంటి క్రేజీ కామెంట్సే చేశారు. రీసెంట్గా రిలీజ్ అయ్యి వండర్ఫుల్ టాక్ తెచ్చుకున్న కల్కి మూవీలో క్యామియో చేసిన ఆర్జీవీ ఈ సినిమా వసూలు చేస్తున్న డబ్బులను దాచుకోవాలంటే ప్రొడ్యూసర్ అశ్విని దత్, స్వప్న దత్కి ఓ బావి తవ్వాలేమో అంటూ తన ట్వీట్లో రాసుకొచ్చారు. మరోసారి తన ట్వీట్లోని రాతతో క్రేజీ రియాక్షన్ వచ్చేలా చేసుకుంటున్నారు ఈయన. చూడ్డానికి అందంగా ఉన్న అప్పుడప్పుడు చిలిపి కామెంట్స్తో పాటు తన మనసులోని మాటలను బయటపెట్టే మృణాల్ ఠాకూర్ తాజాగా రొమాన్స్ గురించి మాట్లాడారు. రొమాన్స్ అంటే అందరూ అనుకునేది కాదని తన దృష్టిలో రొమాన్స్ అంటే ఏంటో ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. రొమాన్స్ అనేది చిన్న చిన్న చేష్టలతో ఉంటుందని, మనకు నచ్చిన వాళ్ళు మనతో నిజాయితీగా ఉండటం, మన పట్ల శ్రద్ధ చూపించడం, మన కోసం చిన్న చిన్న పనులు చేయడం, మన ఆలోచనలో ఉండడమే రొమాన్స్ అంటూ రొమాన్స్కు కొత్త నిర్వచనం ఇచ్చారు ఈ బ్యూటీ. ఇక తన మాటలతో, తన రొమాంటిక్ లుక్స్తో ఇప్పుడు నెట్టింట మరోసారి వైరల్ అవుతున్నారు.